హాయ్, హలో, నమస్తే అండి. క్యారెట్ ఫ్రైని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే కోకోనట్ ఆయిల్ యూజ్ చేశాను, మీరు ఏ ఆయిల్ యూజ్ చేసినా ఓకే. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి చక్కగా వేయించుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి చక్కగా వేయించేసుకోవాలి. చిన్న మంట మీద పోపులు మాడిపోకుండా పోపులన్నీ చక్కగా వేయించుకోవాలండి. పోపులు బాగా వేగిన తర్వాత మనము ఆల్రెడీ కోసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోవాలి. క్యారెట్ ముక్కల్ని ఇలా చిన్నగా కోసుకుంటే తొందరగా మగ్గుతాయి. దీంట్లోనే ఒక చెంచా పసుపు వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని పసుపు ఉప్పు కూడా ముక్కలకి పట్టేటట్టుగా చక్కగా మొత్తం అంతా కలుపుకొని చిన్న మంట మీదే బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి చిన్న మంట మీద మగ్గనివ్వాలండి. ఇలా క్యారెట్ ముక్క చక్కగా మగ్గిపోతుంది మూత పెట్టేసి 10 నిమిషాలు ఉంచేస్తే. ఈలోపు మనం మసాలా రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ధనియాలు, అలాగే జీలకర్ర, ఒక చెంచా కారం వేసి ఒకసారి మిక్సీ పట్టుకుందాము. ఈ క్యారెట్ వేపుడు మనకి పప్పుసారులో కానీ, సాంబార్లో కానీ, రసంలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్న దాంట్లో వెండి కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కల కింద వేసుకున్న ఓకే, ఇలా తురుము కింద చేసుకుని వేసుకున్న ఓకే అండి. ఇలా వేసేసి మిక్సీ జార్లో మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా మురుముగా పొడి పొడిలాడుతూ ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆల్రెడీ మనం వేయిస్తున్న క్యారెట్ ముక్కలు మగ్గాయి చూద్దాము. చక్కగా క్యారెట్ ముక్కలు కూడా మగ్గిపోయాయండి. ఇలా మెదిపి చూస్తే తెలిసిపోతుంది. ముక్కలు బాగా మగ్గిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారపొడి ఏదైతే ఉందో ఆ పొడిని వేసేసుకుందామండి. ఈ పొడి వేసిన తర్వాత ముక్కలకి ఈ మసాలా అంతా పట్టేటట్టుగా ఒక్కసారి కలిపేసుకోవాలి బాగాను. బాగా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసి మగ్గనిస్తే కారపొడి మొత్తం కూడా మన క్యారెట్ ముక్కలకి బాగా పడుతుందన్నమాట. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచితే చాలండి. చక్కగా క్యారెట్ వేపుడు రెడీ అయిపోయింది. సాంబార్లో కానీ రసంలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది.